హలో అండి, welcome to my channel. జున్ను అయితే మా ఇంట్లో చాలా బాగా తింటారు, చాలా ఇష్టం కూడా. అండ్ ఇది తయారు చేసుకునే విధానాన్ని చూసేద్దాము. ముందు మిక్సీ గిన్నెలో ఒక స్పూన్ పంచదార, అలాగే కొంచెం మిరియాలు వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి, ఎందుకంటే మిరియాలు బాగా నలిగిపోవాలన్నమాట. తర్వాత ఈ పొడిని అలాగే ఒక గ్లాస్ మామూలు నార్మల్ ప్యాకెట్ మిల్క్ ఉంటాయి కదండి, ఆ మిల్క్ తీసుకోవాలి. తర్వాత ఇవి ఆవు పాలు అనమాట, ఆవు పాలు జున్ను పాలు, అందుకే ఎల్లో కలర్లో ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం పలుచగా ఉంటాయి. అయితే ఇవి ఒక గిన్నెలో వేసేసుకొని ఒక గ్లాస్ ప్యాకెట్ మిల్క్ కూడా వేసేసుకొని, అలాగే ఒక పావు కేజీ బెల్లం కూడా ఇలా తరిగి వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మొత్తం ఇలా కలిపేసుకొని ఒకసారి వడకట్టేసుకోండి. బెల్లంలో నలకలు ఉంటాయి కదా, ఆ నలకలన్నీ పోయేటట్టు ఇలాగ వడకట్టేసుకొని ఇలా మొత్తం వడకట్టేసుకున్న తర్వాత మొత్తం ఇలాగ మొత్తం వడకట్టేసేయాలండి. తర్వాత మిక్సీ గిన్నె చేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసేయాలి. ఆ మిరియాల పొడిని వేసేసి ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో వాటర్ వేయండి. ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఆ తర్వాత ఈ గిన్నెని అందులో దించేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఇలాగే కుక్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం త్రీ ఫోర్ విజిల్స్ రావాలండి. వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత చూస్తే జున్ను అంతా ఇలా తయారైపోయింది. ఇది ఆవు పాలు జున్ను కాబట్టి ఇలా ఉంది. అండ్ గేదె పాలు అయితే ఇంకా థిక్గా ఉంటుంది. మీరు ఇలాగా చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా channel like and share subscribe చేసేసుకోండి. జున్ను టేస్ట్ అయితే చాలా బాగుంది, కాకపోతే కొంచెం పలచగా ఉంది అంతే. ఇది ఆవు పాలు కాబట్టి అలా ఉంది.